హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2025 ఫిబ్రవరి8న భీష్మ ఏకాదశి శనివారంతో కలిసి వచ్చింది. ఇది మహాశక్తివంతమైన రోజని పండితులు చెప్తూ ఉన్నారు. సాధారణంగా ప్రతి నెలలో 2 ఏకాదశులు వస్తాయి. ఏకాదశి తిథి మహావిష్ణువుకి అంకితం చేయబడింది. అయితే ఈ మాఘమాసంలో వచ్చిన ఏకాదశి అంటే మహావిష్ణువుకు మహాప్రీతికరమైన పర్వదినం అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే శ్రీ మహావిష్ణువును 1000 విధాలుగా కీర్తించి విశ్వ కళ్యాణంతో విష్ణు సహస్రనామాలను ఈ ప్రపంచానికి అంకితించిన శ్రీ భీష్మాచార్యుల వారు మరణించిన శ్రీకృష్ణుడు పరమాత్మలో ఐక్యమైనది మాఘ అష్టమి నాడు. అష్టమి తర్వాత వచ్చే ఏకాదశి అయిన ఈ మాఘ శుక్ల ఏకాదశి ఈ మహాభాగుడిగా అందరూ స్మరించుకోవాలని శ్రీ పరమాత్ముడే ఈ ఏకాదశిని భీష్మ ఏకాదశిగా తెలియజేశాడు. అంతేకాకుండా ఈ మాఘ శుక్ల ఏకాదశి నాడు ఎవరైతే భీష్ముని తలుచుకుంటూ ఆయన గొప్పతనాన్ని స్మరించుకుంటూ విష్ణు స్మరణ చేస్తారో వారికి పుణ్యగత లభిస్తుందని సాక్షాత్తు శ్రీకృష్ణుడే తెలియజేసినట్లుగా మనకు గ్రంథాలు తెలుపుతున్నాయి. వైకుంఠ ఏకాదశి ఎంత పుణ్యప్రదమైన రోజో అలానే మాఘమాసంలో వచ్చే భీష్మ ఏకాదశి కూడా అంతే పుణ్యపర్వదినమైన రోజు. ఈ రోజు తప్పక ప్రతి ఒక్కరూ భీష్ముణ్ణి స్మరణ చేయాలి. కాబట్టి అంతటి విశిష్టమైన శనివారంతో కలిసి వచ్చిన ఈ భీష్మ ఏకాదశి నాడు మహావిష్ణువు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలు, అలాగే ఈ రోజు చేయవలసిన అతి ముఖ్యమైన 3 పనుల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే ఈ భీష్మ ఏకాదశి నాడు సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందు శుభ్రం పరుచుకొని ముగ్గులు వేయాలి. తల స్నానం చేసి పసుపు రంగు వస్త్రాలను ధరించి విష్ణువుకు పసుపు రంగు మహాప్రీతికరమైనది కాబట్టి ఈరోజు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే విష్ణుమూర్తి అనుగ్రహంతో మీకు విపరీతమైన అదృష్టం కలుగుతుంది. గడపకు శుభ్రం చేసుకోవాలి. పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. వీలైతే గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని శుభ్రం చేయాలి. పూజా మందిరాన్ని, పూజా సామాగ్రిని కూడా శుభ్రం చేసుకోవాలి. శనివారం రోజున మాత్రమే దేవుడి పటాలను శుభ్రం చేసుకోవాలి. శనివారం రోజున దేవుడి పటాలను శుభ్రం చేసుకుంటే మీ ఇంటికి 7 తరాల ఐశ్వర్యం లభిస్తుంది. వెంకటేశ్వర స్వామివారి చిత్రపటం శుభ్రం చేసుకుని గంధము కుంకుమ బొట్లు పెట్టి పూజకు సిద్ధం చేసుకోవాలి. ఈ రోజున పూజ మందిరంలో అలాగే తులసి కోట వద్ద ఆవు నెయ్యితో దీపం వెలిగించడం శ్రేష్టం. ఈరోజు మహావిష్ణువు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించిన వారికి సర్వలోనికి ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. వెంకటేశ్వర స్వామికి తులసి అంటే మహాప్రీతి కాబట్టి తులసి మాతలో పసుపు రంగు చామంతులతో స్వామివారిని పటం అలంకరించి పూజకు సిద్ధం చేసుకోవాలి. మొదటిగా తులసికి అయిన పాలను సమర్పించి తులసి కోట వద్ద ఒక దీపం వెలిగించి తులసిని పూజించి దీన్ని దీపారాధన పిండి దీపం చాలా శ్రేష్టం. వెంకటేశ్వర స్వామి పూజలో అందులోనూ శనివారంతో కలిసి వచ్చిన ఈ భీష్మ ఏకాదశి పూజలో పిండి దీపాలను చాలా ప్రాధాన్యత ఉంది. కాబట్టి బియ్యం పిండిలోనూ కొన్ని పాలను కానీ నీళ్లను కానీ పోసి 2 పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఈ ప్రమిదలో నిండుగా ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ పోసి 7 వత్తులను దీపారాధన చేస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో 7 తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి వరిస్తుంది. ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం, విష్ణు నామకరణ జప అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. ఈరోజు స్వామికి కటిక బెల్లం కలిపిన అటుకులను, ఆవు పాలను, పేదలకి ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించడం విశేషమైన ఫలితాలను ఇస్తుంది. తరువాత ధూప దీప నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించి పచ్చకర్పూరం లేకుంటే మామూలు కర్పూరంతో అయినా సరే హారతి ఇచ్చి 3 ప్రదక్షిణలు చేసి తలపైన కొన్ని అక్షింతలు వేసుకొని పూజను ముగించుకోవాలి. ఈ పూజ పూర్తయిన తర్వాత మీ ఇల్లంతా కూడా తప్పకుండా ధూపం వేయాలి. ఈ రోజున విష్ణు సహస్రనామం జయంతిగా ఈ ఏకాదశి కూడా పిలుస్తారు. ఈరోజు ఏ కార్యం తలపెట్టినా కూడా అది దిగ్విజయంగా పూర్తవుతుంది, విజయం కలుగుతుందని నమ్మకం. భీష్మ ఏకాదశి నాడు విష్ణు సహస్రనామాలను పఠిస్తే అనేక శుభాలు కలుగుతాయి. విష్ణు సహస్రనామాలు చదవలేము, మాకు రాదు అనుకునేవారు ఓం నమో నారాయణ అనే శక్తివంతమైన మంత్రాన్ని 108 సార్లు జపించిన అది మంచి ఫలితం ఉంటుంది. లేదు కొన్నిసార్లు కూడా మేము చెయ్యలేము అనుకునేవారు శ్రీరామ రామ రమేతి రమే రమే మనోహరే అనే సహస్రనామం తలుచుకున్న రామనామం పరించిన మహాశ్లోకాన్ని అంటే 3 సార్లు పఠించినా కూడా విష్ణు సహస్రనామాల్ని పఠించిన ఫలితం వస్తుంది అని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ శ్లోకాన్ని స్వయంగా పరమశివుడే పార్వతీదేవికి ఉపదేశించినట్లుగా puranalu తెలియజేస్తూ ఉన్నాయి. ఈరోజు వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉండటం వలన సంతాన ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. ఈరోజు విష్ణు పురాణం చదవడం, వినడం చాలా మంచిది. ఈరోజు చేయవలసిన 3 ముఖ్యమైన పనులు: విష్ణు నామస్మరణ, ఎవరిని దూషించకుండా ఉండడం, మీ శక్తి కొద్దీ దానం చేయడం, ఈరోజు వీలైనంత వరకు దైవనామస్మరణ చేయడం, భగవద్గీత పారాయణం చేయడం చాలా మంచిది. ఈరోజు ఎవరిని నిందించడం, హింసించకు, మాట్లాడకు, అబద్ధం ఆడకు చేయరాదు. ఈ భీష్మ ఏకాదశి రోజు చేసే దానాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం ప్రాప్తిస్తుంది. కాబట్టి ఈరోజు మీ శక్తి కొద్దీ పేదవారికి అన్నదానం, వస్త్రదానం చేయడం ఎంతో పుణ్యప్రదం. అలాగే ఈరోజు ఉపవాసం చేసిన వారికి ఎంతో పుణ్యం లభిస్తుంది. ఉపవాసం చేయలేని వారు కనీసం ఈరోజు బియ్యపిండితో వండిన పదార్థాన్ని తీసుకోకుండా ఉండడం మంచిది. ఎందుకంటే ఏకాదశి రోజు ముగర రాక్షసుడు అనే రాక్షసుడు బియ్యంలోనికి ప్రవేశించి ఈరోజు బియ్యాన్ని స్మరించుకున్నందుకు ఈ భిన్నంగా ఎందుకు తీసుకోరాదు. అలాగే ఈరోజు జాగరణ చేయడం కూడా చాలా మంచిది. విష్ణు సహస్రనామం చదవడం సకల శుభకరం. ఈ నామావళి రోజు ప్రతి క్షణం దైవ స్వరూపమే, ప్రతి నామం మహా మంత్రమే. ఈరోజు విష్ణు నామాన్ని, రామనామాన్ని, కృష్ణనామాన్ని జపించిన, అలాగే విష్ణు సహస్రనామావళి పుస్తకాలను అందరికీ పంచిన ఫలితం అంతా ఇంతా కాదు. అనుకున్న పనులు నిర్వహిస్తున్న పూర్తి అవుతాయి, విజయం సాధిస్తారు. సర్వ పాపాలు, దుఃఖాలు, గ్రహ నక్షత్ర దోషాలు హరిస్తాయి, భోగభాగ్యాలు కలుగుతాయి, పుణ్యగతులు లభిస్తాయి, 7 జన్మల పుణ్యం లభిస్తుంది. మరి తెలుసుకున్నారు కదా, భీష్మ ఏకాదశి రోజు ఈ పనులను చేసి శుభ ఫలితాలను పొందండి, ఆనందంగా సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.